కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతల మానపల్లి మండలం కర్జివెల్లి గ్రామ పంచాయతీ రైతులతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రైతులతో సమావేశమయ్యారు ఫారెస్ట్ అధికారులు పొడు భూములను దున్నుకోవడానికి అడ్డంకిస్తున్నారని రైతులు తెలిపారు కేఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన భూములను సైతం ఆదివాసులు వ్యవసాయం చేసుకోకుండా అడ్డుపడుతున్నారని తెలిపారు రైతులు భయపడవద్దని ఇలాంటి సమస్య సిర్పూర్ నియోజకవర్గం వ్యాప్తంగా రైతులు ఎదుర్కొంటున్నారని నందిగూడ పాపన్స్పేట లాంటి గ్రామాలలో ఈ సమస్యకు పరిష్కారం చూపమని అన్నారు రైతులను వారి ప్రధాన జీవనాధారమైన వ్యవసాయం చేసుకోకుండా ఇబ్బంది సరికాదన్నారు రైతులకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోమని తర్వాత జరిగే పర్యావరణాలు బాధ్యత కాదని ఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో మండలం కన్వీనర్ గోమాసే లహాన్చు నాయకులు కాశీపాక రాజు రామ్ టెంకి నవీన్ మహిళ నాయకుర నాయకులు తాండ్ర వరలక్ష్మి కార్యకర్తలు రైతులు గ్రామస్తులు పాల్గొన్నారు రెండు వందల యాభై ఫీట్లు పోతే తప్ప నీళ్ళు వస్తలేవు అంత డబ్బులు రైతుల దగ్గర లేవు తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ చక్కగా చేయలే రైతు బంధు లేకపోతే రైతు భరోసా కూడా వీళ్ళకి చేయలేదు ఈ భూమి నమ్ముకనే బతుకుతున్నారు వీళ్ళకి వేరే పని ఏమీ రాదు వీళ్ళ వీళ్ళకి వేరే మార్గం లేదు భూమి దగ్గర పోవాలి ఒకటే పంట వేసుకోవాలి సంవత్సరానికి ఒకటే పంట వేసుకుంటారు అది కూడా పత్తి మాత్రమే వేసుకుంటారు ఫారెస్టర్లు గత కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో మళ్ళీ పోడు జరగకూడదు అని చెప్పేసి కందకం తవ్వినరు వీళ్ళు కందకం యువతల్నే వ్యవసాయం చేసుకుంటున్నారు తప్ప కందకం దాటి మరి పోయి ఏ వ్యవసాయం కూడా చేస్తలేరు మరి అట్లటప్పుడు మరి ఫారెస్ట్ అధికారులు కందకి యువతల వ్యవసాయం చేసుకున్నప్పుడు మరి ఎడ్ల బండితోనే మీరు చేసుకోవచ్చు కానీ ట్రాక్టర్తో చేసుకోకూడదు అనే అసంబద్ధమైన రూల్స్ పెడతా ఉన్నారు ఫారెస్టర్లు నేను ఒక్కటే ఫారెస్టర్లను రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి వీళ్ళ జీవితాలతోనే ఆడుకోకండి పోడు చేయొద్దు మేము కూడా ఒప్పుకుంటాం అటవీ ప్రాంతం రక్షించబడాలి మేము కూడా ఒప్పుకుంటాం ఆ అడవులలో ఉండే పులులు కూడా సురక్షితంగా ఉండాలి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెరిగినంత అటవీ సంపద ఏ ప్రభుత్వంలో పెరగలే కానీ రైతుల సంక్షేమం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లనే చూసింది రైతులను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలే కానీ ఇలా మరి ఫారెస్ట్ అధికారులు రేవంత్ రెడ్డి చెప్పిందా మీకు కొడ సురేఖ చెప్పిందా ఎవరు చెప్పినో నాకు తెలియదు కానీ దయచేసి రైతుల జీవితాలతో ఆడుకోకండి మీరు తప్పకుండా వీళ్ళు ట్రాక్టర్లతోని వ్యవసాయం చేసుకుంటారు మీరు చూపించిన జాగాలనే చేసుకుంటున్నారు ఇప్పుడు మీరు చూపించిన జాగాలు చేసుకోకుండా కందకం దాటి దొంగతనంగా పోయి ఇంకేదో చేస్తే అప్పుడు మీరు అడ్డం పడాలి కానీ వీళ్ళు ఇక్కడ చేస్తున్నప్పుడు మీరు ఎడ్లనే తీసుకురండి ఎండ్లో ఎంతమందికి ఉన్నాయి ఏరియాలో అందరు కూడా ట్రాక్టర్ ఊరికి ఒక పదో ఇరవై ముప్పై ట్రాక్టర్లు ఉన్నాయి ట్రాక్టర్లతోనే చేసుకుంటారు చెట్టబద్దక అది కూడా ఒకటే పంట చేసుకుంటున్నారు అది కూడా రేట్లు చక్కగా వస్తే పాడాయి ఇప్పుడు వీళ్ళు అడుక్కునివ్వడం తప్ప ఇంకో మార్గం లేదు లేకపోతే మంచిర్యాలో పోయి మేస్త్రి పని చేయాలి లేకపోతే భవన నిర్మల కార్మికులకు చేయాలి లేకపోతే మహారాష్ట్ర చంద్రపూర్లో పోయి ఆటోలు దొలుకుంటే బతకాలి ఆ పరిస్థితి వచ్చింది అందుకొక ఇప్పుడే వీళ్ళు పుట్టాడు దుఃఖవులు ఉన్నారు మళ్ళీ మీరు వచ్చి పత్తి కట్ట ఎరకుర్రి లేకపోతే ట్రాక్టర్లు రానీయము ట్రాక్టర్లు